గోరింటాకుని దంచబడ దంచడానికి ముందు ఏం జరిగింది, ఎలా జరిపారు అనేది ఇప్పుడు చూడబోయే వీడియో అనమాట. హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. సో ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే చాలా జాగ్రత్తగా వినండి. గోరింటాకుని ఇక దంచడానికి ముందు అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే రోకలికి చక్కగా పూలతో అలంకరణ చేసి కంకణం కట్టి ఆ రోకలిని అందరి చేతులు మార్చుకుంటూ చివరికి పెద్దవాళ్ళ చేతికి వచ్చిన తర్వాత ఆ రోకలి ఆ రోలు ఉంది కదండి, ఆ రోలు మీద గోరింట ఆల్రెడీ గోరింటాకు వేశారు రోలు లోపట. సో ఆ పైన అందరూ కూడా ఇలా చేతులు మార్చుకుంటూ రోకలిని తిప్పుతూ చివరాఖరికి అందరు ముత్తైదువులందరూ కూడా ఆ రోకలికి నమస్కరించిన తర్వాత కాసేపటి తర్వాత గోరింటాకు నూరడానికైతే సిద్ధమయ్యారనమాట. ఎలా దంపుతారు ఏంటి అనేది మీరు చూడండి. ఇక్కడ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఆ దంచిన తర్వాత ఎలా పెట్టుకున్నారు ఏంటి చేతులకి, ఆ తర్వాత వాళ్ళు చేసిన హంగామా ఏంటి అంటే ఎలా గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఏమేం చేశారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. నెక్స్ట్ రాబోయే వీడియోస్ కూడా మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ సంఘం పేరు వచ్చేసి గోదాదేవి మహిళా సంఘం అండి. సో పూజారి గారు ఏం పేర్లమ్మా అని అంటే గోదాదేవి మహిళా సంఘం పేరు మీదుగా పూజ చేయండి అని చెప్పేసి అన్నారు. సో అన్నట్టుగానే గోదాదేవి మహిళా సంఘం పేరు మీద పూజ అయితే జరిగింది. ఇక ఇప్పుడైతే గోరింటాకుని నూరడానికి రెడీ అవుతున్నారు. ఎలా ఏంటి అనేది చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు అన్నీ కూడా ఒక ప్లేట్లో రెడీ చేశారు ఆంటీ గారు. ఇక పెద్దవాళ్ళ చేతుల మీదుగా ఆ రోలుపై పసుపు, కుంకుమ, అక్షింతలు అందరూ ఒక్కొక్క అంటే ప్రతి ఒక్క ముత్తైదు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వేసి రోలుపై వేసి అమ్మవారికి లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ గోరింటాకుకి నమస్కరించుకొని ఇక ఈ పూ గోరింటాకుని నూరడాన్ని స్టార్ట్ చేశారనమాట. చూడండి, ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమైపోయింది. ఈ గోరింటాకు ఆషాఢ మాసంలోనే తొలి ఏకాదశి రోజు ఎందుకు పెట్టుకోవాలి, దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనే విషయాలు ఇంకా తెలుసుకోవాలి అంటే మా గురువు గారు అయినటువంటి టీచర్ భవానీ గారు, మా టీచర్ భవానీ గారు తెలుగు టీచర్ అనమాట. సో తను ఒక ఫుల్ వీడియో ఉందండి, ఆ వీడియో వచ్చింది. ఆ వీడియో వచ్చే వరకు వెయిట్ చేయండి. ఈ వీడియోలో ఈ గోరింటాకు సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది చూస్తూ ఉండండి, వస్తూనే ఉంటాయి. ఇంకొక రెండు వీడియోలు ఉన్నాయండి కన్ఫామ్గా మీరు పూర్తిగా రావడానికి చూడడానికి. చూసారు కదా, అక్కడ పసుపు, కుంకుమ, అక్షతలు అన్నీ వేసుకొని కూడా ఒక్కొక్కరు నమస్కరించు నమస్కరించుకుంటున్నారు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా గోరింటాకు నూరే ముందు ఏం చేశారు, ఎలా చేశారో అనే విషయాలు మీకు అర్థమైపోయి ఉంటాయి, అవునా? చూస్తున్నారు కదా, ఒక్కొక్కరుగా లేచి చక్కగా పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసి లక్ష్మీ స్వరూపమైనటువంటి గోరింటాకు నమస్కరించుకుంటున్నారు. సో మీ సైడ్ కూడా ఇలా జరుపుకొని ఉంటే ప్లీజ్ అండి ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఇంతకంటే బాగా జరుపుకొని ఉంటే అలా అయినా సరే కామెంట్ చేయండి. లేదు మేము ఎప్పుడూ ఇలా జరుపుకోలేదు అని అనుకుంటే కనుక ఇలా కూడా కామెంట్ చేయండి. ఇంకొక చిన్న ఆశ ఏంటంటే ఈ గోరింటాకు సెలబ్రేషన్స్ ఎక్కడెక్కడ జరుపుకుంటున్నారు అనేది మీ ఊరి పేర్లు మెన్షన్ చేయండి. ఈ వీడియో అయితే వచ్చేసి మఠంపల్లి వేణుగోపాల స్వామి ఆలయంలో జరుపుకుంటున్నారు. నాకు చిన్న ఆశ ఏంటంటే నా వీడియో ఎంతవరకు వెళ్ళింది, సో అంటే ఏ ఊరు వరకు వెళ్ళింది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఊరి పేర్లేంటో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ అక్షితలు పసుపు కుంకుమ వేసి నమస్కరించుకుంటున్నారు. ఈ విధంగా ఇంతటితో ఈ ప్రోగ్రాం ఈ అంటే గోరింటాకు నూరే వరకు అయితే నూరటం వరకు అంటే సిద్ధం చేసే వరకు అయితే ఇలా జరిగింది. ఇక సిద్ధం చేసిన తర్వాత ఎవరు దంచారు ముందుగా, పిల్లల పెద్దవాళ్ళ అనేది నెక్స్ట్ వీడియోలో మీరు చూడండి. ఇలా జరిగిందండి గోరింటాకు సెలబ్రేషన్స్ అయితే. ఇంకా దీని ఆంతర్యం ఏంటి, గోరింటాకు వెనకాల ఉన్న రహస్యం ఏంటి, అసలు ఎలా పండుతుంది, ఎందుకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో, ఇలాంటి డౌట్స్ అన్నిటికీ కూడా నా నెక్స్ట్ వీడియోలో మీకు ఆన్సర్ దొరుకుతుంది. సో ఫ్రెండ్స్ ఖచ్చితంగా చూడండి, ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు అంత ఎర్రగా పండుతుంది, ఈ డౌట్స్ అన్నిటికీ మీకు ఒక సమాధానం కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా నా వీడియో చూడాల్సిందే. చూస్తే మాత్రం మీకున్నటువంటి బుజ్జి బుజ్జి బుల్లి బుల్లి డౌట్స్ అన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుందన్నమాట. ఓకేనా? ఇంకా అలానే నా షార్ట్స్ని కూడా చూడండి. యూట్యూబ్ని మీకు తెలిసిన వాళ్ళు, మీ అక్క చెల్లెళ్ళు, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా ఛానల్ని షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి కూడా నమస్కరించుకుంటున్నారు. అంతా అయిపోయిన తర్వాత ఇక పిల్లల వంతు పిల్లలు కూడా వేసి నమస్కరించుకున్నారు. నేను ఆ వీడియో షూట్ చేశానో షూట్ చేయలేదో తెలియదు. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు మా తెలుగు ఉపాధ్యాయురాలైనటువంటి భవానీ టీచర్, అప్పుడే వచ్చారు. తను కూడా పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసి నమస్కరించుకున్నారు. ఇక ఆ తర్వాత దంచడం ప్రారంభమైంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది, చూడండి.